హాయ్ అండి, నూడిల్స్, వెజ్ నూడిల్స్. హాయ్, శుభ సాయంత్రం, శ్రీమాత్రే నమః అండి. సత్తుపల్లి జేవిఆర్ కాలేజీ దగ్గర ఎగ్జిబిషన్ పెట్టారు, జలకన్యలతో సెల్ఫీ అని. చాలా బాగుంది ఎగ్జిబిషన్ అయితే. మేము పెట్టిన వారానికి వచ్చామన్నమాట. అప్పటికైతే నాకు ఫీవర్ లేదు. అక్కడ అక్కడి నుంచి వచ్చాక ఫీవర్ అనేది వచ్చిందనమాట. అంటే దోమలు అవి ఉంటాయి కదా, జాగ్రత్తగా ఉండండి. పసిపిల్లలతో సాయంత్రం పూట వెళ్తున్నప్పుడు ఓడోమాస్ రాసుకొని వెళ్ళండి. ఎగ్జిబిషన్ అయితే ఫ్రంట్ బాగుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. స్వాగతం సుస్వాగతం జలకన్యలతో సెల్ఫీ. చాలా లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ ఎంట్రన్స్లోనే పిల్లలకి సంబంధించినవి బొమ్మలు ఉన్నాయి. ఇటంతా లేడీస్ కార్నర్ అనమాట. చిన్న పిల్లలు, పెద్దలు. అప్పటిదాకా వానలు కురిసాయి కదా వారం రోజులు, క్లైమేట్ అంతా చల్లచల్లగా ఉంది. వాటి తోడు దోమలు గీ అని సౌండ్ కూడా బాగుందనమాట. ఆ దోమలు కొట్టకుండా ఓడోమాస్ రాసుకుని పిల్లలు పెద్దలు అలా ఆహ్లాదంగా తిరగడానికి అయితే వచ్చేసారు. కింద కార్పెట్ గ్రీన్ వేసారండి, ఫుల్ జారుతుంది అనమాట. కింద ఇంకా అప్పుడే తడి పోదు కదా వానకి, ఫుల్ తడిసి జారుతుంది. జాగ్రత్తగా అయితే నడవండి. పిల్లలకి పెద్దలకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఈసారి బట్టలు, బెడ్షీట్స్, టాప్స్ అవి అయితే పెట్టలేదన్నమాట ఈ ఎగ్జిబిషన్లో. చాలా మంచిగా అనిపించింది. గేమ్స్ అండి, చిన్నప్పటి మనం చిన్నప్పుడు ఎగ్జిబిషన్లో ఆడిన గేమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అవే గేమ్స్ మారిపోలేదు. ఒకటైతే ఒక గేమ్ అయితే వాటర్ గేమ్ అండి. ఆ వాటర్ గేమ్ నాకుంటే ఇప్పుడు మీకు చూస్తున్నారు కదా వాటర్ గే గేమ్ అదైతే బాగుందనమాట. నిండు బకెట్లో చిన్న గ్లాసు పెడతారు, అందుట్లోకి మన కాయిన్ అనే కాయిన్ అనేది పడాలన్నమాట. సో తర్వాత వచ్చేసి ఇక మిగతావన్నీ ఆటలు ఎప్పుడు ఎగ్జిబిషన్లో ఎక్కడికి పోయి చూసినా అవే ఎగ్జిబిషన్లో ఉండే ఆటలు అనమాట. నేను సరదాగా మా వారికి ఫోన్ ఇచ్చేసి కాసేపు తిరిగేసి వచ్చేద్దాము అనేసి తిరుగుతున్నాను అనమాట. ఈయన వీడియో తీయనా అని చెప్పేసి మా వారు వీడియో తీస్తున్నారు. మా వారు ఫుల్ సహకారం అండి నాకు. యూట్యూబ్ ఛానల్కి లైవ్ పెట్టిన, షార్ట్ వీడియోస్ తీస్తున్నా, లాంగ్ వీడియోస్ తీస్తున్నా ఆయన మాత్రం ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉంటారు. Thank you so much అండి శ్రీవారు. ఇక్కడ జైంట్ వీల్, జైంట్ వీల్ దగ్గర అయితే ఒక హెచ్చరిక పెట్టారండి. పిల్లలు తిరిగేటప్పుడు అరవద్దు, నించోవద్దు, చీరలు జాగ్రత్త, చున్నీలు జాగ్రత్త, మీ ఫోన్లు జాగ్రత్త అని. నించో అరుస్తుంటే, జైంట్ వీల్ అరుస్తుంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఎక్కినా, ఇప్పుడు చిన్న పెద్ద వయసు లేదు కదండి, హార్ట్ అటాక్స్ వస్తున్నాయని అరవద్దని అయితే అక్కడ హెచ్చరిక పెట్టారు. ఆ బోర్డు బాగా నచ్చింది నాకు. తినటానికి ఏమున్నాయి అంటున్నారు. ఫుడ్ కోర్ట్ చాలా బాగుందండి. సత్తుపల్లి బస్ స్టాండ్లో అయితే ఎదురుకు పెట్టేవాళ్ళు, అక్కడ తినైతే తినబుద్ధి అయ్యేది కాదు. ఇక్కడ ఫుడ్ కోర్ట్ చూసారా ఎంత చక్కగా కూర్చొని తినొచ్చు అనమాట. ఓన్లీ వెజ్ మంచూరియా, పావు బాజీ, దిల్ పసంద్, ఐస్ క్రీమ్స్, పాపడా, మసాలా పాపడాస్, మామూలు పాపడాస్, మిరపకాయ బజ్జీలు, అప్పటికప్పుడు మిరపకాయ బజ్జీలు వేసిస్తారండి. పానీపూరి, చాట్ అన్నీ పెట్టారు. ఢిల్లీ వాళ్ళ అనమాట. ఢిల్లీ వాళ్ళ అంటే వాళ్ళేనండి ఇది ఎగ్జిబిషన్ పెట్టింది. ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు పెట్టారు. ఫ్యామిలీతో చక్కగా వచ్చి కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఫుడ్ కోర్ట్లో ఫుడ్ తినే వాళ్ళే కాదండి, జెయింట్ వీల్ ఎక్కిన వాళ్ళు, పిల్లలు ఎక్కితే పేరెంట్స్ కూడా కూర్చోవచ్చు. అక్కడ వాటర్ గేమ్ పెట్టారండి అటుపక్క, అది కూడా చూద్దరు కానీ పిల్లలు చక్కగా వాటర్ గేమ్లో ఆడుకుంటున్నారు. చాలా నీట్గా ఉంది. తిని ఎక్కడొక్కడ పుల్లలు పడేయటానికి, ఐస్ క్రీమ్ పుల్లలు కానీ చిప్స్ ప్యాకెట్లు పడేయటానికి ఎక్కడికక్కడ డస్ట్బిన్స్ పెట్టారండి. ఎగ్జిబిషన్ అయితే చాలా సంవత్సరాలకి సత్తుపల్లిలో ఎంత నీట్గా, ఎంత పకడ్బందీగా ఫుడ్ కోర్ట్ దగ్గర నుంచి ఆహ్లాదకరంగా చాలా అంటే చాలా బాగుంది. లేకపోతే మేము అంతసేపు వన్ వన్ అవర్ ఉండేవాళ్ళం కాదండి, అంత బాగుందనమాట. నేనైతే వెజ్ నూడిల్స్ తీసుకున్నాను, చాలా బాగుంది. మసాలాలు కానీ స్పైసెస్ కానీ ఏమీ లేవు, చాలా నార్మల్గా వెజిటేబుల్స్ వేసి ఇచ్చారనమాట. క్యారెట్, నాలుగు రకాల క్యాప్సికమ్ కలర్స్ ఉంటాయి కదండి, అవి వేసి ఇచ్చారు. చాలా బాగుంది. ఇక్కడ ఇవి పడవ, అది హంసది ఊగుతుంది చూసారు. ఇదివరకు ఎగ్జిబిషన్లో చాలా దూరం ఊగేవి, ఇప్పుడు అక్కడక్కడ అనమాట. డిస్టెన్స్ ఎంత దూరం పెట్టలేదు, కళ్ళు తిరుగుతున్నాయి అనేసి. అవి ఎక్కువ ఊపడం వల్ల కూడా స్క్రూలు లూజ్ అవుతున్నాయని ఎదురుకేవో కొన్ని వార్తలు విన్నాం కదా, సో అందుకని తక్కువ తక్కువ దగ్గర దగ్గరగా పెట్టారనమాట. చాలా బాగుంది. నేనైతే ఆ లైటింగ్లకి వాటికి తిరుగుతున్నా, పట్టి పట్టి తిరుగుతున్నానండి. అక్కడ జారుతుందనమాట గ్రీన్ కార్పెట్ జారిపోతున్నది, స్మూత్గా ఉంది. నా చెప్పులు జారుతున్నాయి, చెప్పులు తీసి ఏం ఊడుస్తాం, నడవలేం కదా చెప్పులు తీసి. సో నీట్గా ఊడ్చేస్తున్నారు, ఎప్పటికప్పుడు ఊడ్చేస్తున్నారు. డస్ట్బిన్లో వేయాలి, అసలు తుక్కు లేదు, హ్యాపీగా ఉందన్నమాట. దోమలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఓడోమాస్ రాసుకొని వెళ్ళినా కూడా దోమలు చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడైతే హెచ్చరిక బోర్డ్స్ పెట్టారనమాట వీటికి. మేము వెళ్ళింది వీకెండ్ కాదనమాట. వీకెండ్ అయితే చక్కగా ఫ్యామిలీతో పెద్దవాళ్ళు పిల్లలు ఎంజాయ్ చేస్తారు. నేను వెళ్ళింది గురు గురువారం అనమాట. అప్పటికే వారమైంది పెట్టి. ఇంకోటి ఏంటో తెలుసా, ఇక్కడ బట్టలు లేకపోవడం అండి. బట్టలు బెడ్షీట్లు ఉంటే ఆడవాళ్ళం వద్దనుకున్నా కూడా టాప్స్ కొనడానికి, చీరలు కొనడానికి, బెడ్షీట్ కొనడానికి వెళ్తాం. పిల్లల దారి పిల్లలది, మగవాళ్ళ దారి మగవాళ్ళది అయ్యేది. ఇక్కడ ఏంటంటే బట్టలు బెడ్షీట్స్లు తీసేసి అందువల్ల ఫ్యామిలీ మొత్తం ఒక్కచోటే పిల్లలతో ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాం. ఇక్కడ నూడిల్స్ తింటున్నాను, వెజ్ నూడిల్స్ అని. ఫస్ట్ టైం అండి నేను ఎగ్జిబిషన్లో తింటాం, ఇన్ని సంవత్సరాలకి ఎప్పుడు తినలేదు. ఎందుకంటే వెజ్ నాన్ వెజ్ రెండూ ఉంటాయి కాబట్టి నేను తినేదాన్ని కాదు. ఇప్పుడు ఓన్లీ వెజ్ అనేసరికి ఎలా ఉంటుందా అని పక్ తిన్నాను అనమాట. చాలా బాగుంది, మంచిగా అనిపించింది. ఆ స్పూన్లు చిన్నగా ఇచ్చేసరికి చాలాసేపు తింటున్నట్టు అనిపించింది.
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ తిన్నానండి. తెల్లారిపాటికి జ్వరం వచ్చేసింది. ఐస్ క్రీమ్ తిన్నాను, గురువారం కదా తిన్నాను, బయట తిన్నాను కదా అని ఇంటికి వచ్చేసి శుక్రవారం తల మీద స్నానం చేశాను. నాలుగో శుక్రవారం కదండి, తల మీద స్నానం చేశాను, జ్వరం వచ్చేసింది. ఇక ఇప్పుడు వాయిస్ ఓవర్ ఎప్పుడు ఇస్తున్నాను తెలుసా మీకు? జ్వరం తగ్గాక నేను ఇస్తున్నాను అనమాట మీకు. ఈ వీడియో నేను పోస్ట్ చేసరికి సోమవారం అవుతుంది. నూట రెండు నూట రెండు అట్లా రెండు మూడు రోజులు నూట రెండు నూట రెండు వంద వంద అట్లా మూడు నాలుగు రోజులు జ్వరం ఉంది నాకు. వాటర్ గేమ్ అని చెప్పాను కదా, పిల్లలకి చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారు. కానీ రేట్లు ఉన్నాయండి, గేమ్స్ రేట్లు డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు, నలభై రూపాయలు, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, అరవై రూపాయలు ఇట్లా ఉన్నాయన్నమాట. ఇక పూసల దండలు, కిచెన్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ. కానీ రేట్ అయితే ఎక్కువ ఉన్నాయి. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఆ రేట్లు చూస్తే తక్కువ అనిపిస్తాయి, ఎక్కువ అనిపిస్తాయి. ఎందుకంటే చార్మినార్, బేగం బజార్లో యాభై రూపాయలు, అరవై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు ఏమో ఇక్కడ దండలు నాలుగు వందలు, నాలుగు వందలు ఏమో ఎనిమిది వందలు, యాభై రూపాయలు ఏమో వంద, నూట యాభై చెప్తున్నారు. ఈ గేమ్స్ చూపిస్తున్నాను. మన చిన్న నాకు వచ్చే ఎగ్జిబిషన్కి వచ్చినప్పుడు ఆడిన గేమ్సే ఉన్నాయండి, అంత మించి కొత్త గేమ్స్ లేదు. వాటర్ కాయిన్ ఒక్కటే ఉందన్నమాట, ఇక ఏమీ లేవు. మిగతావన్నీ కూడా మన పిల్లలు చిన్నప్పుడువి, మా నాకు వచ్చాక నేను ఎగ్జిబిషన్స్ చూసిన గేమ్స్ తప్ప ఏమీ లేవండి. డబ్బులు దండగా అవి అయితే పడవు, మనకి తెలుసు కదా. ఏదో లక్కీ లక్కీ పర్సన్స్ తప్ప అవి పడవు. నిజంగా టీవీ ఎగ్జిబిషన్లు ఎవరికైనా వచ్చిందండి? ఇది లేడీస్ కార్నర్ అండి. ఇక్కడికి గేమ్స్ అయిపోగానే ఇక్కడ ఇక్కడ కూడా రేట్లు దండలు బాగా ఎక్కువ ఉన్నాయి. మోడల్స్ అయితే ఏమీ లేవండి. ఎగ్జిబిషన్ ఓన్లీ పిల్లల ఎంజాయ్మెంట్ కోసం వెళ్ళటము, కాసేపు ఉండి ఫుడ్ తినాలనుకున్న వాళ్ళు తిని రావటం తప్ప. ఇవన్నీ కూడా మన సత్తుపల్లి బర్మా బజార్లో, మగువాలో మగువాలో ఫుల్ ఐటమ్స్ దొరుకుతున్నాయి. కాకపోతే పిల్లలు ఊరుకోరు కాబట్టి ఏవో ఒకటి కొనేయటమే తప్ప అంతకు మించి మనం ఇక్కడ కొనాల్సిన పని ఏమీ లేదండి. బ్యాంగిల్స్ అయితే బాగున్నాయి. బ్యాంగిల్స్ అయితే ఐడియా, లక్కతో పెట్టిన బ్యాంగిల్స్. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే వెరైటీస్ ఉన్నాయండి. అదొక్కటి నచ్చింది. వీళ్ళు ఇక్కడ విశాఖపట్నం నుంచి వచ్చి పెట్టారంట. ఇక్కడేనండి నన్ను సబ్స్క్రైబర్స్ గుర్తుపట్టారు. వీడియో తీస్తున్నాను, వీళ్ళు గాజులు కొనేటప్పుడు వాళ్ళు అక్కడ నన్ను చూసి గుర్తుపట్టి వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు ఫోన్లో చూసారు, ఇన్స్టాలో చూసి వచ్చి సెల్ఫీ దిగారు. నేను వీడియో తీసుకుంటానంటే వద్దన్నారండి. వాళ్ళు బ్యాంగిల్స్ కొనుక్కుంటే మమ్మల్ని తీయండి అంటే నేను వాళ్ళు బ్యాంగిల్స్ కొనుక్కుంటుంటే తీశాను.
తీ వీళ్ళనైతే తీయటం జరిగింది అనమాట. కొంతమంది గుర్తుపట్టారు, ఇన్స్టాలో చూసి నా మొహంకి వెళ్ళి చూడటం, నన్ను చూడటం చూసారనమాట. కొంతమంది కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది వీడియోలో రావడానికి ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడలేదు. నేను వాళ్ళనైతే బలవంతం చేయలేదు. నేను పుట్టి పెరిగిన ఊర్లో, నేను చదువుకున్న ఊర్లో నన్నైతే ఎవరు గుర్తుపట్టలేదు, కానీ యూట్యూబ్ పరంగా, ఇన్స్టాల్ పరంగా నన్ను అయితే గుర్తుపట్టారనమాట. ఇక్కడ కో యూట్యూబర్ అండి, తను ట్యాబ్లో వీడియో తీసుకుంటున్నది. తను కూడా చూసి గుర్తుపట్టింది. తను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తుంది. నేను తన ఛానల్ కనుక్కుందాము అనేసరికి తను అటు పక్కకి వెళ్ళింది, నేను ఇటు పక్కకు వచ్చి వీడియో తీసుకుంటున్నా. తనని మళ్ళీ కలవలేదు, నా లైవ్లోకి వస్తానంది. నా ఛానల్ తనకి తెలుసట. అంటే సింగరేణి వాళ్ళు, సింగరేణి వాళ్ళకి నా ఇక్కడ సత్తుపల్లి దగ్గర సింగరేణి ఉందండి, వాళ్ళకి తెలుసు. వాళ్ళ ద్వారా నా ఛానల్ చూస్తున్నారు. వెనకాల అమ్మాయి తను ఛానల్ నన్ను గుర్తుపట్టింది, వీడియోలోకి రమ్మనమంటే సిగ్గుపడుతుంది, అటు తిరిగింది అనమాట. ఇంక నేను ఏం తెలియనట్టుగానే వీడియో తీసుకున్నాను అనమాట. నా వెనకాల వచ్చి వీడియో తీస్తుంది చూసారా. తనకి కో యూట్యూబర్ అనమాట. తను కొత్తగా స్టార్ట్ చేస్తుంది. ఒక బాబు తనకి. ఇక్కడంతా పిల్లలకి సంబంధించినవేనండి. ఇక జలకన్యలతో సెల్ఫీ అన్ అన్నారు కదా, ఇప్పుడు ఇక్కడ పిల్లలది అయిపోయింది కదా. ఈ కార్నర్ నుంచి కొంచెం పక్కకి వెళ్తే ఇక్కడి నుంచి స్టార్ట్ అండి. జలకన్యలు మొత్తం ఉంటారు చాలామంది. ఒక్కొక్క ఫ్లెక్సీ దగ్గర మనం ఫోటోలు దిగుతూ తిరుగుతూ వెళ్ళాను నేను. చాలా అంటే చాలా బాగుంది అసలు. అక్కడి నుంచి ఇక్కడి నుంచి అయితే రాబుద్ది అవ్వలేదు. జలకన్య నమ్ నమూనాలతో నమూనాలతో ఎస్ఆర్ఎస్ సెల్ఫీ ఎగ్జిబిషన్. నిజంగా అందరూ జలకన్యలు ఉన్నారని అనుకున్నారు. ఉన్నారండి లోపల జలకన్యలు, చూద్దరు కానీ మీరు కూడా. ఎందుకు అక్కడ సెల్ఫీలు తీయలేదు, మనం దిగటానికి ఉండదు. ఓన్లీ ఫ్లెక్సీల దగ్గర దిగాం. అసలు జలకన్యలు లోపల ఉన్నారు. అక్కడ ఫోన్లతో మనం లోపలికి వెళ్ళనీయరు. నిజంగా నిజంగా జలకన్యలేనండి వాళ్ళు. ఎంత అందంగా అద్భుతంగా ఉన్నారు. ఈ ఫ్లెక్సీల వాళ్ళకే మనం ఫోటోలు, లోపల జలకన్యల దగ్గర మనం దిగటానికి లేదు. ఎగ్జిబిషన్కి వెళ్ళి నిజమైన జలకన్యలను చూడాల్సిందే మీరు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సత్తుపల్లి వచ్చి చుట్టుపక్కల వాళ్ళు జలకన్యలను చూడండి. స్టాచ్యూ ఉంటుంది, జలకన్య స్టాచ్యూ, అక్కడ మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఒక సబ్స్క్రైబర్, నా ఓల్డ్ సబ్స్క్రైబర్ వాళ్ళ పాప అనమాట, స్వాతి, తన పేరు స్వాతి. నా చూసి ఈ ఈ పుట్టిది కూడా అక్క అక్క అంటుంది అనమాట నన్ను. అప్పుడప్పుడు లైవ్లో వస్తుంటుంది వాళ్ళ మమ్మీ స్వాతి అని వాళ్ళనమాట. రాగం అని చెప్పాను కదా, వీళ్ళ రిలేటివ్ అనమాట. నేను రాగం వల్ల అక్క కూతురు అనమాట స్వాతి. సో నాతో సెల్ఫీలు దిగుతుంది అనమాట. ఇలా తను పట్టుకుంది కదా, నేను కూర్చొని దిగాను అనమాట. నన్ను ఇలా వింతగా చూస్తున్నది. ఇంకొంతమంది కొత్త వాళ్ళు ఇన్స్టాలో ఉన్న వాళ్ళు వచ్చారండి వీడియోలోకి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వచ్చారనమాట. నా సొంత ఊళ్ళో నన్ను గుర్తుపెట్టినందుకు thank you so much అండి. పది మంది పది మంది దాకా గుర్తుపట్టారండి. మనం ఇక్కడైతే నిజం మాట్లాడుకోవాలి, పది మంది దాకా ఇన్స్టా చూసి గుర్తుపట్టిన వాళ్ళు ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు యూట్యూబ్ పరంగా పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కొత్త వాళ్ళు ఒక ముగ్గురు సబ్స్క్రైబ్ చేసుకున్నారనమాట. Thank you so much అండి. ఫుడ్ ఛానల్ని బాగా ఆదరిస్తున్నారు, ఫన్నీ వీడియోస్ బాగున్నాయట. Thank you so much అండి. ఇన్స్టా వీడియోస్ కూడా నచ్చినాయి అంటున్నారు. కొన్ని కొటేషన్స్ పెట్టిన ఇన్స్టాలోను యూట్యూబ్లో పెట్టాను. అక్కడ స్లోగన్స్ ఎవరిని ఉద్దేశించకుండా పెట్టాను అని వాళ్ళకి బాగా నచ్చింది. వీళ్ళు కూడా ఇన్స్టాలో చూసి గుర్తుపట్టిన వాళ్ళేనండి. అక్కడ వెనకాల నించున్నారు కదా వాళ్ళందరూ, కొంతమంది నించున్నారు, సెల్ఫీలు దిగి పక్కకి వెళ్ళారు. నేను అక్కడ అదే చెప్తున్నాను, వాయిస్ ఓవర్ వేయటానికి అక్కడ పాటలు వినపడుతున్నాయి, నేను ఇస్తుంటే వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తున్నారనమాట. నేను తర్వాత ముందే కొంతమందితో సెల్ఫీ దిగాను, వీడియోస్ తీసుకున్నాను. తర్వాత కూడా వస్తారు చూడండి కొంతమంది. భీమవరం శివ అండి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా కొత్త సబ్స్క్రైబర్స్ అనమాట వాళ్ళు. జలకన్య స్టాచ్యూ చూడండి, ఇక్కడ తను సెల్ఫీ దిగుతుంది కదా, వాళ్ళు ఇన్స్టాలో చూసి నన్ను గుర్తుపట్టిన వాళ్ళండి. ఇగోండి వీళ్ళు కూడా యూట్యూబ్లో చూసి గుర్తుపట్టిన వాళ్ళు. మా అల్లుడు అండి తను, విజయవాడ అమ్మవారి వీడియోలో తను ఉంటాడనమాట, తమ్ముడు కొడుకు. సో తను కూడా ఎగ్జిబిషన్కి అనుకోకుండా వచ్చాడు, అక్కడ కలిసాము. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వీడియో వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్స్ కూడా నాతో ఫొటోస్ దిగారు. ఇప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చూడండి, వాళ్ళు కూడా వస్తారు. నేను అందరినీ అయితే బలవంతం చేయలేదండి వీడియోలోకి రమ్మనమని, వస్తామన్న వాళ్ళనే నేను తీయించుకున్నాను అనమాట. ఇక్కడ జలకన్యలతో అందరు ఫోటోలు దిగుతున్నారు. ఇగోండి ఈ ఫ్యామిలీ అనమాట. మా మేనల్లుడు నించున్నాడు చూసారా, ఆ ఫ్యామిలీ వాళ్ళు కొత్త వాళ్ళు అనమాట, కొత్త సబ్స్క్రైబర్స్ వాళ్ళు, ఇన్స్టాలో ఫాలోవర్స్ వాళ్ళు. ఇక్కడ మాత్రం ఛానల్కి కొత్త వాళ్ళు అనమాట. వాళ్ళు హాయ్ బాయ్ సిగ్గుపడుతూ హాయ్ బాయ్ చెప్తూ ఉంటారు. <laughs> వాళ్ళకి వీడియోస్ రావాలని ఉంది, రాకూడదని ఉంది, వాళ్ళు బిడియ పడుతున్నారు. మా మేనల్లుడి ఇంటి పక్కన వాళ్ళు కాసేపు కనపడ్డారనమాట. వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు నేను. మా ఇంటి పక్కనే చెప్పత్తా అని అంటున్నాడు, అదే చెప్తున్నాను. <laughs> బిడియ పడుతున్నారు వాళ్ళు యూట్యూబ్లో కనేసరికి. సో ఇక అందరికీ హాయ్ బాయ్ అంటున్నాడు తమ్ముడు. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాడు. ఇన్స్టా ఫాలో అవ్వండి అంటున్నాడు. ఆడవాళ్ళు వీకెండ్ ఒక్కొక్క బయటికి రావాలి అని ఆ తమ్ముడైతే చెప్తున్నాడు అనమాట, మా మేనల్లుడు పక్కన ఉన్న తమ్ముడు. తను చెప్పమంటే సిగ్గుపడుతున్నాడు, నేను చెప్తుంటే తను వింటున్నాడు అనమాట. సరే నించో వీడియో తీస్తానన్నాను, అదే చెప్తుంటే నించున్నాడు అనమాట. ఆడవాళ్ళని కూడా వీకెండ్ బయటకు తీసుకురావాలని. వీళ్ళైతే న్యూ సబ్స్క్రైబర్స్ అండి. శివ తమ్ముడు భీమవరం అండి, సత్తుపల్లి దగ్గర భీమవరం అనమాట. వాళ్ళ పాప సిగ్గుపడుతుంది, నన్నైతే ఇన్స్టాలో చూస్తుందట, మొహంకెళ్ళి చూస్తుంది, ఫోన్కెళ్ళి చూస్తుంది, వాళ్ళ డాడీకి చెప్తుంది, వాళ్ళ మమ్మీకి చెప్తుంది. ఇగోండి వచ్చి మాట్లాడుతుంది అనమాట. మీరు మాట్లాడతారా మాతో అంటే మాట్లాడతాను, ఎందుకు మాట్లాడను అన్నాను. రా నాతో వీడియో దిగుదు కానీ రా అన్నాను. వాళ్ళ మమ్మీని కూడా తీసుకొచ్చి చక్కగా ఎంజాయ్మెంట్ చేపిస్తుందంట. నా లైవ్లన్నీ వింటుందట వాళ్ళ మమ్మీ. ఆడవాళ్ళకి కూడా వీకెండ్ ఉండాలి అన్న లతక్క అంటుందనమాట. ఎప్పుడే వాళ్ళు నన్ను చూడంగానే లతక్క లతక్క అని వాళ్ళ మమ్మీకి చెప్తున్న చిన్న పాప. అందరికీ నేను లతక్కనైపోయానండి నిజంగా అండి. Thank you so much అండి. అందరూ లతక్క లతక్క అని పిలుస్తుంటే మా సొంత ఊర్లో నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు వాళ్ళు, అడిగి మరీ అక్కడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మీకు వీడియోలో వస్తుంది చూడండి. మీ బుడతలు ఇందాక నాతో సెల్ఫీ దిగారండి వాళ్ళు. అయితే పాపం బుడతలు వాళ్ళ మమ్మీని ఫోటో దిగ దిగనీలేదు, వీడియో నేను తీస్తాను అక్కడ నించోని అన్నాను. వాడు ఉరుక్కుంటూ వచ్చేస్తున్నాడు అనమాట. అగోండి వాడు ఒక చోట ఆగటం లేదు, కింద జారుతుంది, వాళ్ళ మమ్మీకి భయం వేస్తున్నది. స్మూత్గా ఉందండి కింద కార్ప కింద అంతా గ్రీన్ క్లాత్ స్మూత్గా ఉందన్నమాట. ఆ పాప మళ్ళీ ఇన్స్టాలో వీడియో చేయటానికి పిలిచింది, అందుకే మళ్ళీ వెనక్కి వచ్చానండి. వీళ్ళు నాతో వీడియోస్కి వచ్చారనమాట బాగానే. శివ అని చెప్తున్నాడు, భీమ భీమవరం సత్తుల దగ్గర అని చెప్తున్నాడు. ఇక అయిపోయిందండి అక్కడితో. బాయ్ మరి అందరికీ శుభరాత్రి. అందరూ హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదండి అందరికీ బాయ్ అని చెప్తున్నాను. వాళ్ళు కూడా ఫోన్ చూసుకుంటూ ఉన్నారు అనమాట. నేను మళ్ళీ లోపలికి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? వేరే వాళ్ళు ఎవరో పిలిస్తే మళ్ళీ లోపలికి వచ్చానండి. మళ్ళీ వచ్చానమాట. ఆ స్టాచ్యూ దగ్గర నాతో సెల్ఫీ దిగడానికి అయితే కొంతమంది వచ్చారు. వాళ్ళతో అక్కడ వాళ్ళ ఫోన్లో దిగాను, నా ఫోన్లో వీడియోలు వద్దన్నారు. కాకుండా మళ్ళీ పిలుస్తున్నారు నన్ను, మళ్ళీ నేను అటు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. లోపలికి మళ్ళీ పంపనన్నారు. అవతల వాళ్ళ టికెట్ తీసుకొని మళ్ళీ నన్ను లోపలికి తీసుకొచ్చారు. నిజంగా నాకు చాలా ఆదరింపుగా అనిపించిందండి. మళ్ళీ నన్ను గుర్తుపట్టి వాళ్ళతో పాటు వెనక్కి తీసుకొచ్చి టికెట్ తీసుకొచ్చి నన్ను వెనక్కి తీసుకొచ్చి.